హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Raju smart official. మరికొత్త వ్లాగ్తో మేము ముందుకు వచ్చాం. ఇక్కడ చూడండి, దీంట్లో అంటే తోటకూర, అంటికూర అన్ని రకాలుగా కూరలు దొరుకుతాయి. ఇప్పుడు అందరు ఏరుతున్నారు, చూద్దాం మనమైతే. చూడండి, ఇది మా మక్క మా పెరట్లో ఉంటుందండి. చూడండి, ఇప్పుడు చాలా మంది ఏరుతూ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి పోయేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మధ్యాహ్నం అవుతా ఉంది, అయినా కూడా ఏరుతూ ఉన్నారు. చిన్న పిల్లల కాడ నుండి ఏరుతున్నారు. చూస్తున్నారా మీరు? స్కూల్కి పోకుండా ఎట్లా చేస్తుందో చూడండి.
మస్తు నవ్వుతాంది.
చూడండి ఫ్రెండ్స్, అది మక్క కర్ర ఎత్తు కూడా లేదు.
ఇవాళ పోయిందట మళ్ళీ.
ఇది చూడండి ఎట్లుందో తోటకూర.
చూపెట్టు.
చూడండి మక్క కర్రలు ఎంత పెద్దగా అయినాయో చూసేది చూడంగానే.
ఇగో నా చేతులనే కట్ట ఇంకా నా చోటు వేయలే.
ఇది చూడండి, ఇది తోటకూర.
మాకు ఇచ్చేస్తాను.
ఇక చూడండి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పవు. ఈమె స్కూల్కి పోకుండా ఏం పోకుండా చూడండి ఏం పని చేస్తా ఉందో.
ఏంటిది? మళ్ళా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతావా? చెక్కిళ్ళు వలిగే పోతాయి. ఏమో, నాకు ఇట్లా వినబడ్డది మరి.
చూడండి ఇక తోటలు.
ఓలకయ్య చెప్పేది.
అందరికీ హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పవు. ఇగో చూడండి, ఇగో మీకు హాయ్ చెప్తుందంట ఫ్రెండ్స్.
బాబా బాయ్.
హాయ్ చెప్పాలి, బాయ్ కదా, అప్పుడే బాయ్ చెప్తాను.
హాయ్ హాయ్ అయ్యా.
అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని అను.
ఏమో నాకు
చెప్పవంటే. అందరు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవు రామదిన.
ఎర్రగా ఉన్నది కానీ లేకూర.
Bye friends.